మహాలయ అమావాస్య. మహాలయము అంటే గొప్పగా లయము కావడము అనే అర్థముగా మనము చెప్పుకొనవచ్చును. మహాలయ పక్షంలో చివరి రోజు కనుక మహాలయ అమావాస్య అని అంటాము. మహాలయ పక్షానికి పితృపక్షం అని కూడా మరొక పేరు. భాద్రపద మాసంలోని కృష్ణపక్ష అమావాస్యకు మహాలయ అమావాస్య అని పేరు. అంటే పితృదేవతలకు ప్రత్యేకంగా కేటాయించిన రోజు కనుక ఆ పేరు ఏర్పడినది. ఇది శుభకార్యములకు పనికిరాదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇలా అమావాస్య రోజు మహాలయ పక్షంలో పితృదేవతలకు ఈ విధులను నిర్వహించడం పట్ల వెనుకాటికి ఒక ఆసక్తికరమైన కథ ఒకటి ప్రచారంలో ఉన్నది. పూర్వం ఒకసారి దేవతలకు రాక్షసులకు మధ్య విభేదాలు అధికమై అది యుద్ధానికి దారితీసింది. ఇరు వర్గాల మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధం భాద్రపద మాసంలో బహుళపక్ష పాడ్యము మొదలుకుని అమావాస్య వరకు పదిహేను రోజుల పాటు జరిగినది. యుద్ధంలో దేవతల బలం క్షీణించింది, రాక్షసులు విజృంభించినారు. యుద్ధంలో అనేక మంది మహర్షులు, యతులు మృతి చెందారు. ఆయా వీరుల మృతి చెందిన రోజులకు శస్త్రహత మహాలయము, యతి మహాలయము అనే పేర్లు ఏర్పడినవి. అమావాస్య నాటికి దేవతలు పూర్తిగా ఓడిపోయి అమరావతికి వెనుతిరిగారు. ఈ పక్షం రోజుల్లో ఎవరు అయితే ఆ యుద్ధంలో చనిపోయారో ఆ తిథి రోజున వారికి పితృకర్మలు నిర్వహించారు. అప్పటి నుండి మహాలయ అమావాస్య నాడు పితృదేవతల ఆరాధన చేయడం ఆచారమైనట్లు కథనం. అన్నం కోరి ఇంటి చుట్టూ తిరిగే పితృదేవతలను ఆత్మలను సంతృప్తిపరచడం కోసం పితృకర్మలు చేయాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ సమయంలో పితృకర్మలు చేయకపోతే మహాలయ అమావాస్య వరకు వేచి చూసిన పితృదేవతలు అసంతృప్తితో శపించి వెళ్ళిపోతారని చెప్పబడి ఉన్నది. దీనిని బట్టి మహాలయ పక్షంలో ప్రతిరోజు వారి యొక్క పూర్వీకులకు పితృకర్మలు నిర్వహించాలని శాస్త్రవచనం. ఒకవేళ ప్రతిరోజు చేయడం వీలు కాని సమయంలో ఆయా తిథి రోజైనా సరే నిర్వహించాలి. ఈ విధంగా చేసినా చెయ్యకపోయినా మహాలయ అమావాస్య నాడైనా శ్రద్ధగా విధులను తప్పనిసరిగా నిర్వహించాలి. ఈ విధంగా మహాలయ అమావాస్య నాడు పితృకర్మలు నిర్వహించడం వల్ల గంగా, యమున, సరస్వతీ నదుల సంగమ స్థానాలలో గయలోను పితృకర్మలు నిర్వహించిన ఫలం కలుగుతుందని చెప్పబడి ఉన్నది.
ఇలా మహాలయ అమావాస్య నాడు ఆచరించే విధుల వల్ల పితృదేవతలు సంతృప్తి చెందడం వల్ల వంశాభివృద్ధి జరుగుతూ ఉందనేది కూడా కథనం.